హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే బాగాలేను. ఎందుకంటే ఈ చామంతి తోటలో ఎంత బాధని పక్కన పెడదామన్నా కాల ఫ్రెండ్స్. రెండు ఎకరాలు తోట మొత్తం వెతుక్కుంటే ఇదిగో ఫ్రెండ్స్ ఈ పూలు దొబ్బేసింది ఫ్రెండ్స్, కిల్లా ముంచేసింది. ఏం చేద్దాం, సో వదిలేద్దామంటే ఆ పూలు కూడా కోయకుండా ఏదో చూద్దాం లేని కోసాను. చాలా బాధగా ఉంది ఫ్రెండ్స్. నేను ఫ్రెండ్స్ ఇంతవరకు రైతు చచ్చిపోతాడంటే లక్ష రూపాయలకి రెండు లక్షలకి చచ్చిపోతాడు అంటే ఏంది అమాయకత్వం, పిరికితనం. ఎందుకు చచ్చిపోతాడులే, ఎందుకు చచ్చిపోతాడు, లక్ష రెండు లక్షలకంతా ఎట్లా చచ్చిపోతాడు, అంత ధైర్యం లేకుండా అని చెప్పి నేను నా మనసులో కాస్త వాళ్ళని తిట్టుకునేవాడిని ఫ్రెండ్స్. బట్ ఈవేళ ఈ రెండున్నర లక్ష ఎన్నో లక్షలు ఉన్న నేను ఫైనల్గా దీంట్లో లక్షల్లో వస్తుందని రెండు రెండు ఎకరాలు పూల తోట వేసాను కదా, ఇందులో రెండున్నర లక్ష పోగా ఈరోజు ఆటో మూడు నెలలు అయింది, ఆటో కూడా ఉంది ఫ్రెండ్స్. ఆటో నడపకుండా ఈవేళ ఆటో సర్వీస్ చేసుకోవడానికి మూడు వేలు మూడున్నర వెయ్యి ఆటో సర్వీస్కి, ఆయిల్ సర్వీస్ అది ఓవరాల్గా దానికి కూడా లేదు. ఇవి ఎత్తుకోపోతే వంద రూపాయలు వస్తుంది friends, half K G, K G two hundred, half K G hundred rupees ఇలా అయింది. దాన్ని తలుచుకుంటే ఎంత బాధ వేస్తుందంటే ఏమాత్రం అధైర్యపడినా చచ్చిపోవాలనిపిస్తుంది. కానీ నేను చావను ఫ్రెండ్స్, ఎందుకంటే నేను అదృష్టవంతుడిని కదా. అదృష్టవంతుడు ఎప్పుడు చావకూడదు. బట్ చెప్తున్నా, చనిపోయే వాళ్ళని చూసి నాకు కాస్త చిన్న చూపుగా మనసులో అనుకున్నాను. బట్ వాళ్ళు ఎంత కష్టం ఉంటే, ఎంత వేదన ఉంటే చనిపోతారని ఇప్పుడే అర్థమైంది ఫ్రెండ్స్. గత ఫిఫ్టీన్ ట్వంటీ డేస్కి కంటి మీద రెప్ప రావట్లేదు, రెప్పే పడట్లేదు friends. Two hours three hours నిద్రపోతే ఎక్కువ, పది పదిన్నర పడుకుంటే పన్నెండు పన్నెండున్నరకంతా మెలకు వచ్చేసి తెల్లవారేదాకా ఎట్లా దొలినా నిద్ర రాదు ఫ్రెండ్స్. మనసులో అదే బాధ ఇలా ఉంటుంది. వ్యవసాయం మనం బిడ్డలాగా పెంచిన పైరు ఏదైనా మనకు ఫలితం రాకపోతే చాలా బాధగా ఉంటుంది ఫ్రెండ్స్. అందుకే రైతే రాజు అని అన్నారు కానీ చెప్పుకోవడానికే రాజు కానీ ఏమీ లేదు ఫ్రెండ్స్. బట్ నేనైతే వదలను ఫ్రెండ్స్, నా కన్ను మూసేదాకా నేను వ్యవసాయం చేస్తూనే ఉంటాను. దానికి తోడు ఆటో తోలుతాను, పుల్లాడుతాను. అదృష్టం దేవుడు ఏ రోజు ఇస్తే నేను అదృష్టవంతుడినే, కానీ పరిపూర్ణంగా ఏ రోజు అదృష్టాన్ని దేవుడు ఇస్తే ఆ రోజు దాకా చేస్తూనే ఉంటాను, నా జీవిత చివరి దాకా చేస్తూనే ఉంటాను ఫ్రెండ్స్.
చాలామంది అంటున్నారు ఫ్రెండ్స్, నీకు అచ్చి రాలేదు వ్యవసాయం, ఆపేసి ఎడంకాలు కూడా పెట్టద్దు అని. కానీ ఈ భూమాతకి సేవ చేయడం, కష్టపడడం, శుభ్రంగా పెట్టుకోవడం, ఈ ఈ భూదేవత కోసం కష్టపడడం అచ్చిరాదు అనే మాట నాకైతే నచ్చలేదు ఫ్రెండ్స్. అచ్చిరాదు అంటే ఇనుము వచ్చి రాలేదు అనొచ్చు, ఇంకేమైనా చెప్పచ్చు, వ్యాపారం వచ్చి రాలేదనొచ్చు. ఈ వ్యవసాయం కలిసి రాలేదనేది నాకైతే అది నేనైతే నమ్మను ఫ్రెండ్స్. ఎక్కడో నా పొరపాట్లు, లేకపోతే నేను చేసిన పాపం, ఇది ముందు జన్మ అంటే భయంకరమైన పాపాలు చేస్తుంటానేమో ముందు జన్మలో, దాన్ని తీరాలి కదా ఫ్రెండ్స్. లేదా ఈ జన్మలో కూడా తెలిసో తెలియకో వయసులో ఏదైనా పాపాలు చేసుంటే, ఏమైనా నాకు తెలిసి పెద్దగా చేయలేదు, బట్ ఏదైనా చేసుంటే దాన్ని కూడా తీర్చుకోవాలి కదా. కాబట్టి పెడతాడు ఫ్రెండ్స్ దేవుడు, ఆ కష్టాలు అనేది పెడతాడు. సో నాకు వ్యవసాయం అంటే పిచ్చి ఫ్రెండ్స్. ప్లీజ్ నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్, కనీసం ఒకరిద్దరికి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ యూట్యూబ్ ద్వారా అన్న నాకు కాస్త ఇంప్రూవ్మెంట్ ఉందో చూసుకుంటాను. Thank you friends, bye.